వెళ్తే బాగుంటుంది అనేది మేము కోరుకుంటున్నాం. అలాగనే బిఎస్ఎన్ఎల్ మీద మంచి ఫీల్ ఆ ఆఫీసులు ఎప్పుడో సున్నం కొట్టేస్తున్నారు పదిహేను ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం, తర్వాత ఎక్కడా కూడా లేదు. కష్టం ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలకు ధన్యవాదాలు.
నేను నాకు ఈ పదవి, I mean మెంబర్గా ఎంచుకున్నప్పటి నుంచి నేను మన సార్ వాళ్ళకి చా.
బిఎస్ఎన్ఎల్ కార్యాలయంలో telecom advisory committee first meeting, committee members ఎనిమిది మంది, చైర్మన్గా నేను కండక్ట్ చేసాం. బిఎస్ఎన్ఎల్ జిఎంఓ, డిప్యూటీ జిఎంఓ, మిగతా వాళ్ళ స్టాఫ్ మెంబర్స్ అందరూ కూడా ఈచ్ రీజన్కి హెడ్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. ఈరోజు ఫస్ట్ మీటింగు మంచి మీటింగ్ కూడా, ఎందుకంటే మన జిల్లాలో బిఎస్ఎన్ఎల్ మనం ఇంప్రూవ్ చేసుకోవాలా, టవర్సు ఎక్కువ పెట్టించాలా. మీ అందరికి ముందు చెప్పాల్సింది, టూ థౌజండ్లో బిఎస్ఎన్ఎల్ స్టార్ట్ చేశారు మన కంట్రీలో, మన దేశంలో. రెండు వేలలో స్టార్ట్ చేసి రెండు వేల ఆరు ఏడు వరకు లాభాల్లో నడిచిన బిఎస్ఎన్ఎల్ ఆ తర్వాత లాసుల్లో నడుస్తుంది. ప్రైవేటు రావడం, ఈ ఫోర్ జీలు పోయి ఫైవ్ జీలని, సో ప్రైవేటు ప్రైవేటర్స్ రావడం వల్లనే మెయిన్ బిఎస్ఎన్ఎల్ ఎఫెక్ట్ అయింది. ఆ తర్వాత last year twenty three twenty four చూస్తే దాదాపు పన్నెండు నుంచి పదిహేను వందల పదిహేను వందల కోట్లు లాస్లో ఉన్న సంస్థ ఈ సంవత్సరం సెప్టెంబర్ టు డిసెంబర్లో రెండు వందల అరవై రెండు కోట్లు ప్రాఫిట్కి తీసుకొచ్చారు బిఎస్ఎన్ఎల్. రెండు వందల అరవై రెండు కోట్లు ప్రాఫిట్కి రావడం అంటే అంత లాస్ నుంచి వీళ్ళందరూ చేసిన వాళ్ళ సర్వీసెస్, ప్రజల సర్వీసెస్ అన్నీ పోగయి ఈరోజు బిఎస్ఎన్ఎల్లో లాభాల్లోకి తీసుకురాగలిగారు. ఈరోజు ఇంకోటి చెప్పాలి, nellore జిల్లాలో దాదాపు రెండు రెండు లక్షల ఏడు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. పెద్ద ఫిగర్ అది.
దాదాపు మూడు వందల ఫోర్ జీ టవర్స్, మూడు వందల పది టవర్స్ కూడా ఎరెక్ట్ చేసి ఉన్నారు. ఈ సజెషన్స్ తర్వాత బిఎస్ఎన్ఎల్ గురించి అందరం తెలుసుకున్నాం. ఎందుకంటే ఇది చాలా డెప్త్ సబ్జెక్టు. ఈరోజు ఇప్పుడు ఫోర్ జీ బై ఫైవ్ జీలో నడుస్తుంది. ప్రైవేట్ సెక్టర్ అంతా ప్రైవేట్ ఫైవ్ జీలో ఉంది. గవర్నమెంట్ కూడా ఇప్పుడు ఫోర్ జీ వరకు వచ్చింది, ఫైవ్ జీ కూడా పెట్టాలనే ఉద్దేశంతోనే పెట్టుబడులు కూడా పెట్టాలని ఉన్నారు. ఈ మధ్య ప్రైమ్ మినిస్టరు మోడీ గారు కూడా చెప్పడం జరిగింది, ఫైవ్ జీని కూడా మనం ఇంట్రడ్యూస్ చేయాలి బిఎస్ఎన్ఎల్.
మెయిన్ సలహా ఏమి ఇచ్చారంటే, మనమంతా కలిసికట్టుగా పనిచేసి బిఎస్ఎన్ఎల్ని ఇంప్రూవ్ చేయాలి. టీఏసీ మెంబర్స్ అందరూ బిఎస్ఎన్ఎల్ సర్వీసెస్ని అందరికీ చేరువలోకి తీసుకెళ్లేదానికి పాటుపడాలని సూచన ఇచ్చారు. nellore జిల్లాలో బిఎస్ఎన్ఎల్ బాగా పనిచేస్తూ ఉంది. కొత్త కొత్త టెక్నాలజీస్ మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఆల్రెడీ ఫోర్ జీ అన్నీ ఇన్స్టాల్ చేసేసాము. నియర్లీ మూడు వందల ఇరవై టవర్స్లో ఇన్స్టాల్ చేస్తున్నాము. కాక ఎంపీ గారు చెప్పినట్టు ఫైవ్ జీ కూడా త్వరలో స్టార్ట్ చేస్తున్నాము. ఈ ఫోర్ జీ సెట్ అయిపోయిన తర్వాత ఇంకో ఆరు నెలల్లో అంతా ఫైవ్ జీ కూడా వస్తూ ఉంది. అలాగే కొత్త టెక్నాలజీతో మా ట్రాన్స్మిషన్ నెట్వర్క్ అవి ఓటీఎన్ అని, మాన్ అని ఇలాంటి కొత్త టెక్నాలజీస్తో మేము నెట్వర్క్ ఇంప్రూవ్ చేస్తున్నాము. మన టీఏసీ మెంబర్స్ చెప్పినట్టు ఇష్యూస్ అయితే ఉన్నాయి, లేవనట్లేదు. అక్కడక్కడ మనకు సిగ్నల్స్ సరిగా లేవు. అవన్నీ వాళ్ళ సందేశాలను మేము తీసుకున్నాము. సో ఈ నెక్స్ట్ మీటింగ్లోగా ఎంతవరకు వీలైతే అన్నీ మేము వాటిని సాల్వ్ చేస్తాము. సో మాకు ఈ సలహాని ఇచ్చి మాకు ఇంత సహకారం ఇచ్చినందుకు ఎంపీ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ ధన్యవాదాలు.
Virtusa life spaces Hyderabad, Bengaluru, Nellore వంటి మహానగరాలలో ఎన్నో వెంచర్స్ ను అద్భుతంగా తీర్చిదిద్దిన సంస్థ వర్చ్యూసా. మా running ventures Vardhan Veracity Kakupalli bit two, Vardhan Valencia Gudur, Bloom Field Manubolu. Plot మరియు విలాస్ కొరకు సంప్రదించండి Virtusa life spaces India private limited, Ramamurthy Nagar, mini bypass road, Nellore.